హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజు నేను కందిపొడి ఎలా చేయాలో చూపెడతాను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిదండి. ఏం లేదండి, 2 కప్పులు కందిపప్పు తీసుకున్నాను. ఒక కప్పు, ఈ కప్పులు కొలత పెట్టుకున్నానండి. మనం పులుసు గిన్నె కప్పులు ఉంటాయి కదా, అందులో కొలతలు పెట్టుకున్నాను. ఒక కప్పు శనగపప్పు అండి, ఒక కప్పు ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక చిన్న కప్పు పెసరపప్పు తీసుకున్నాను, ఇంకో చిన్న కప్పులో మినపప్పు తీసుకున్నాను. జీలకర్ర మనకు తగినంత తీసుకోవాలండి. నేను కొంచెమే తీసుకున్నాను చూడండి, చిన్న బౌల్లో. ఈ ఐటమ్స్ అన్నీ కందిపొడికి చేయాలండి. చాలా బాగుంటుందండి కందిపొడి. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే నెల రోజులు కూడా నిల్వ ఉంటాయి, చాలా బాగుంటుంది. బాణీ తీసుకున్నాను, దొడ్డు బాణీ తీసుకుని స్టవ్ ఆన్ చేసి కందిపప్పును కలుపుతూ ఉన్నాను సిమ్ మీద పెట్టి. లేకపోతే మాడుతూ ఉంటాయండి ఇవి. కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. కొంచెం ఓపికతోని పని అండి ఏదైనా. చాలా బాగుంటుందండి. ఒక 5 మినిట్స్ వరకు అవి మంచిగా వేగాయండి. కలుపుతూ ఉన్నాను నేను. చూడండి ఎంత బాగా అయ్యాయో, రెడ్గా మంచిగా గోలాయి. కందిపప్పు 2 కప్పులు కందిపప్పు తీసుకున్నాను, అవి మంచిగా గోలాయి. తర్వాత మనం శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు అనేది కూడా అలానే రెడ్గా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. చాలా బాగుంటుందండి కందిపొడి. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. కందిపొడి, కరివేపాకు పొడి, నువ్వుల కారము అన్నీ చేసుకోవచ్చండి. సాంబార్ పొడి కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అండి. ఏం లేదండి, ఒక హాఫ్ అన్ అవర్ మనది కాదనుకుంటే అన్ని పొడులు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో ఇలా తింటుంటే వేడి వేడి అన్నంలో వడియాలు చల్లమిరపకాయతో చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. శనగపప్పు కూడా గోలిందండి, మినపప్పు కూడా అయిందండి. ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నామండి. చిన్న కప్పే తీసుకున్నాను పెసరపప్పు. మంచిగా వీటిని వేడి మీద చిన్న మంట మీద గోలివ్వాలండి, రెడ్గా కలుపుతూ ఉండాలి అలా. చాలా బాగుంటుందండి. ఇందులోనే ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకొని కలుపుతూ ఉండాలి, అవి రెడ్గా అయ్యేంత వరకు. పెద్ద మంట పెట్టద్దండి, చిన్న మంట పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. చూడండి రెడ్గా అయిపోయాయి. పప్పు కూడా చూడండి ఎంత మంచిగా అయింది బ్రౌన్గా. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి కందిపొడి. వేడి వేడి అన్నంలో తింటే కూడా చాలా బాగుంటుంది. ఇందులో ప్రోటీన్ ఉంటుందండి, ఫైబర్ ఉంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి. ఇది హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి ఇందులో కందిపొడి. లాస్ట్లో మనం మిక్సీ పట్టాక ఉప్పు యాడ్ చేసుకోవాలండి.
చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా గోలాయో అన్నీ. నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నానండి కందిపొడి, మీకు ఇప్పుడు చూపెడుతున్నాను. చూడండి ఎంత బాగా అయిందో పొడి. వేడి వేడి అన్నంలో తింటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రోటీన్, ఫైబర్, డైజెషన్ అన్నిటికీ చాలా పనిచేస్తుందండి. ఓకే అండి, thanks for watching అండి my channel. మరిన్ని వీడియోస్ మళ్ళీ ముందుకు వస్తాను.